శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. రాముడు అరణ్యవాసానికి వెళ్తుండగానే కౌసల్యాదేవి ఎంతో దుఃఖితురాలై దశరథుణ్ణి దూషించగా సుమిత్ర కలగజేసుకుని రాముణ్ణి రాజ్యలక్ష్మి వరిస్తుంది, రాముడు విజయంతోనే తిరిగి వస్తాడు, అరణ్యవాసం సుఖంగా జరుగుతుంది, నాకు భవిష్యత్తు తెలుసు, విజయం సాధిస్తాడు రాముడు అని చెప్పగానే ఆ మాటలకి ఓరడలిన కౌసల్యాదేవి దశరథుని క్షమాపణ అడుగుతూ ఆయన కాళ్ళు పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది. నుండి అరణ్యానికి బయలుదేరుతున్న రాముడి వెంట చాలా మంది పౌరులు వెంట పడుతూ ఉండగా చాలా పొద్దుపోయిన తర్వాత అందరూ శరీర భ్రాంతి లేకుండా ఎక్కడ పడిన వాళ్ళు అక్కడే ఆ చెట్ల కింద పడుకొని నిద్రపోతూ ఉండగా రాముడు సుమంతుడిని రహస్యంగా రమ్మని పిలిచి తమసా నదీ తీరాన్ని విడిచేసి గంగా నదికి తయ్యగానే అక్కడ గుగుడు విషయం తెలుసుకొని కోసం పరుగు పరుగున వస్తాడు. రాముణ్ణి చూడగానే ఎంతో దుఃఖితుడవుతాడు గుగుడు. ఈ ఘట్టం వింటున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది. ఎంతో గొప్పవాడు రాముడు. అసలు పంచపక్ష పరమాన్నాలు తినాల్సిన రాముడు కందమూలాలు తింటాడు. కేవలం మంచినీరు మాత్రమే త్రాగి బ్రతుకుతాడు. ఇంత గొప్ప ఉంటారు. కాలో దురతిక్రమం, కాలాన్ని ఎవ్వరూ దాటలేరు. కాలానికి ఆతిథ్యం ఇవ్వగానే కేవలం మంచినీరు మాత్రమే తాగుతాడు రాముడు. అదిగొండి కౌగిలించుకొని నీవు నాకు భరతుడితో సమానమైన సోదరు.